ప్రపంచ పాల ఉత్పత్తిలో మన దేశమే నంబర్ 1. కాని మన రైతుల సంపాదన చూస్తే మాత్రం చాలా చాలా తక్కువ. అసలు ఈ తేడా ఎందుకొస్తోంది? ఈరోజు మనం ఈ పెద్ద చిక్కుముడిని విడదీసి చూద్దాం. ఈ భారీ ఆదాయ వ్యత్యాసం వెనుక అసలు కథేంటో లోతుగా తెలుసుకుందాం.
చూడండి, ఈ ఒక్క చిత్రం చాలు మొత్తం కథ చెప్పేస్తుంది. ఒకే పరిశ్రమ, ఇద్దరు రైతులు. ఒకరేమో పికప్ ట్రక్లో దర్జాగా వెళ్తున్నారు, మరొకరేమో సైకిల్పై కష్టపడుతున్నారు. అసలు ఎందుకు ఇంత తేడా? ఒకే పని చేస్తున్నప్పుడు వాళ్ల జీవితాల్లో ఇంత అంతరం ఎందుకుంది? ఈ ప్రశ్నే మన ఈరోజు విశ్లేషణకు పునాది.
సరే, అసలు విషయానికి వద్దాం. ఈ తేడాకు మూలం వాళ్ల పద్ధతుల్లోనే ఉంది. ఓవైపు అమెరికా మోడల్. ఇది హై ఇన్పుట్ హై అవుట్పుట్ అంటాం. అంటే ఎక్కువ పెట్టుబడి, ఎక్కువ ఉత్పత్తి. అదొక పెద్ద ఫ్యాక్టరీ లాంటిది. మరోవైపు మన భారతీయ మోడల్, లో ఇన్పుట్ లో అవుట్పుట్, తక్కువ పెట్టుబడి, తక్కువ ఉత్పత్తి. ఇవి కేవలం సైజులో తేడా కాదు, అసలు ఈ రెండు వ్యవస్థల ఆలోచన విధానంలోనే చాలా పెద్ద తేడా ఉంది. ఈరోజు మన ప్రయాణం ఎలా సాగుతుందో చూద్దాం. ముందుగా అసలు ఈ విభజనేంటో చూస్తాం. తరువాత ఆదాయాంతరానికి కారణాలు, కనిపించని నష్టాలు. ఆ తరువాత ఒక కొత్త పరిష్కారం, అదే మూడు గేదెల సామ్రాజ్యం. దానికి కావలసిన కార్యాచరణ ప్రణాళిక, చివరిగా స్వాతంత్ర్యమే భవిష్యత్తు అని ఎలాగో తెలుసుకుందాం.
రైట్, ఇక అసలు సమస్య మూలాల్లోకి వెళ్దాం. ఈ ఆదాయ అంతరం వెనుక రెండు ముఖ్యమైన విషయాలున్నాయి. ఒకటి, పశువుల జీవశాస్త్రం. రెండు, డబ్బుల లెక్కలు, అంటే బ్యాలెన్స్ షీట్.
ఇక్కడ చూడండి, ఈ గ్రాఫ్ చూస్తే మనకు మొదటి కారణం ఇట్టే తెలిసిపోతుంది. అదే పాల ఉత్పత్తి పరిమాణం. అమెరికాలో హోల్స్టీన్ ఆవో సంవత్సరానికి సుమారు 11,000 కిలోల పాలిస్తుంది. అదే మన ముర్రా గేదె ఎంత మంచి జాతి అయినా సరే ఇచ్చేది 2,200 కిలోలు మాత్రమే. అంటే దాదాపు 5 రెట్లు తేడా. ఇది చాలా పెద్ద గ్యాప్ కదా.
అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. పరిమాణంలో మనం వెనకబడి ఉండొచ్చు, కానీ నాణ్యతలో మనదే పైచెయ్యి. ఈ టేబుల్ చూడండి. అమెరికా ఆవు పాలలో ఫ్యాట్ కంటెంట్ కేవలం 3.5%. అదే మన ముర్రా గేదె పాలలో అయితే ఏకంగా 6.5 నుంచి 8% వరకు ఉంటుంది. దాదాపు రెట్టింపు. ఈ ఎక్కువ ఫ్యాట్ అంటేనే నెయ్యి, పనీర్ లాంటి ఉత్పత్తులకు బంగారం లాంటిది.
ఇక్కడే అసలు చిక్కుముడి మొదలవుతుంది. విచిత్రమేంటంటే లీటరు పాలుకు మన రైతుకే ఎక్కువ ధర వస్తోంది, సుమారు 47 నుంచి 49 రూపాయలు. కాని సమస్య ఏంటంటే దాణా ఖర్చులు. సంపాదనలో 60 నుంచి 70% దాణాకే పోతోంది. సో ఎక్కువ ధర వచ్చినా అధిక ఖర్చుల వల్ల చివరకు చేతికి మిగిలే లాభం చాలా తక్కువ. ఇదే ప్రాఫిటబిలిటీ పారాడాక్స్ అంటారు.
దీన్నే లేబర్ ట్రాప్ అంటారు. అంటే ఒక శ్రమ ఉచ్చు అన్నమాట. సింపుల్గా చెప్పాలంటే ఓ చిన్న కిరాణా కొట్టులాంటిది. ఒక్కరే చూసుకోవడం కష్టం, కానీ పనివాణ్ణి పెట్టుకునేంత గిరాకీ ఉండదు. మన రైతుల పరిస్థితి కూడా అచ్చం ఇలాగే ఉంది. యంత్రాలు కొనడానికి డబ్బులుండవు, అలాగని మనుషుల్ని పెట్టుకుని వ్యాపారాన్ని పంచినో లేరు. ఒక రకంగా చెప్పాలంటే అక్కడే ఇరుక్కుపోయారు.
ఈ నంబర్స్ చూస్తే బహుశా షాక్ అవుతారు. ఒక లీటరు పాలు పిండటానికి అమెరికాలో పట్టే సమయం కేవలం ఒక నిమిషం. అదే మనదేశంలో ఏకంగా 15 నుంచి 20 నిమిషాలు. అంటే మనం ఎంత శ్రమను వృధా చేస్తున్నామో ఆలోచించండి. ఈ తేడానే మన రైతులు ఎదగకుండా అడ్డుకుంటున్న అతిపెద్ద గోడ.
సరే, ఇప్పటిదాకా మనకు తెలిసిన కారణాలు చూశాం. ఇప్పుడు కంటికి కనిపించకుండానే రైతుల లాభాలను తినేస్తున్న కొన్ని అదృశ్య శక్తుల గురించి మాట్లాడుకుందాం.
ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. దీన్నే ఫీడ్ పారాడాక్స్ అంటారు. అంటే అమెరికా ఆవుకి పెట్టే ఖరీదైన దానాన్ని తెచ్చి మన గేదెకు పెట్టడమనేది చాలా పెద్ద ఆర్థిక తప్పిదం. ఎందుకంటే గేదె జీర్ణవ్యవస్థ పీచు పదార్థం కోసం తయారైంది, ఖరీదైన గింజల కోసం కాదు. మనం తెలియక చేస్తున్న ఈ పొరపాటే ఖర్చులను పెంచేసి లాభాలను తగ్గించేస్తోంది.
ఈ వాక్యం వినండి. ఇది మొత్తం పరిస్థితిని మార్చేస్తోంది. రైతు కేవలం పచ్చిపాలను అమ్మేవాడిగా ఉన్నంతకాలం మార్కెట్ చెప్పిన ధరకే అమ్ముకోవాలి. కాని అదే రైతు ఒక తయారీదారుగా మారితే తనే ధరను నిర్ణయించగలడు. అంటే ఏంటి? సింపుల్. పాలను పాలుగా కాకుండా నెయ్యిగా, పనీర్గా మార్చి అమ్మాలి. అప్పుడే అసలైన లాభం, అసలైన అధికారం రైతు చేతికి వస్తుంది. ఓకే, ఇప్పటిదాకా సమస్యల గురించి చాలా మాట్లాడుకున్నాం. ఇక చాలు. ఇప్పుడు మనం పరిష్కారం వైపు అడుగువేద్దాం. ఇది ఒక కొత్త ఆట, ఒక కొత్త వ్యూహం. దాని పేరే త్రీ గేదెల సామ్రాజ్యం.
ఈ త్రీ గేదెల సామ్రాజ్యం వెనుక ఉన్న ఆలోచన చాలా సింపుల్. దీనికి మూడు ముఖ్యమైన స్తంభాలున్నాయి. ఒకటి, జీరో డిపెండెన్స్, అంటే ప్రభుత్వ సాయం కోసం, లోన్ల కోసం ఎదురుచూడొద్దు. రెండు, ప్రోడక్ట్ ఓవర్ కమోడిటీ, పాలనమ్మొద్దు, నెయ్యి, పన్నీర్ అమ్మండి. మూడు, జీరో వేస్ట్ లూప్, దానాను బయట కొనొద్దు, మీరే పండించుకోండి, ఖర్చుల్ని మీ కంట్రోల్లోకి తెచ్చుకోండి. సరే, మాటలు కాదు, లెక్కలు చూద్దాం. మూడు గేదెలతో పచ్చిపాలు అమ్మితే రోజుకు వచ్చేది సుమారు 1152 రూపాయలు. అదే పాలను నెయ్యి, మజ్జిగగా మార్చి అమ్మితే ఆదాయం ఏకంగా 2100 రూపాయలకు పెరుగుతుంది. తేడా మీరే చూడండి. ఇది చిన్న మార్పు కాదు, చాలా పెద్ద మార్పు.
అంటే ఆదాయంలో ఏకంగా 82% పెరుగుదల, జస్ట్ అమ్మే విధానాన్ని మార్చడం ద్వారానే. ఈ ఒక్క నంబర్ చాలు ఈ ప్లాన్ ఎంత పవర్ఫుల్లో చెప్పడానికి.
ఓకే, ఆలోచన బాగుంది, నంబర్స్ బాగున్నాయి. కానీ ఇదిని ఆచరణలో ఎలా పెట్టాలి? ఇప్పుడు మనం step by step action plan చూద్దాం. ఇది కేవలం థియరీ కాదు, ప్రాక్టికల్ గైడ్.
మొదటి అడుగు ఖర్చు తగ్గించడం. దీనికోసం అజోలా పెంపకం. ఇదొక ప్రోటీన్ సూపర్ ఫుడ్. కిలో పండించడానికి అయ్యే ఖర్చు కేవలం ₹1. బయట కొనే ఖరీదైన దానాకు ఇది బెస్ట్ ఆప్షన్. రెండవ అడుగు సైలేజ్ బ్యాగులు. దీన్ని గ్రీన్ ఫాడర్ బ్యాంక్ అనుకోవచ్చు. అంటే పచ్చిగడ్డిని నిల్వ చేసుకోవడం. దీనివల్ల వేసవిలో కూడా పశువులకు మంచి మేత అందుతుంది. పాల ఉత్పత్తి అస్సలు తగ్గదు.
ఇక మార్కెటింగ్. ఇక్కడే టెక్నాలజీ రంగంలోకి వస్తుంది. ప్రతి రైతు ఒక డిజిటల్ దూద్వాలాగా మారాలి. చేతిలో ఉన్న స్మార్ట్ ఫోన్తో నేరుగా కస్టమర్లతో మాట్లాడాలి. మీరమ్మేది నెయ్యి, పనీర్ మాత్రమే కాదు, నమ్మకం, స్వచ్ఛత, వీటికి ప్రీమియం ధర పెట్టొచ్చు. వాట్సాప్ ద్వారానే ఆర్డర్లు తీసుకోవచ్చు, మార్కెటింగ్ చేసుకోవచ్చు. మధ్యవర్తుల ప్రసక్తే లేదు. ఈ మొత్తం ప్లాన్ని ఒక ఏడాది టైంలైన్లో చూద్దాం. మొదటి 3 నెలలు ఫౌండేషన్ వెయ్యాలి. అంటే ఖర్చులు తగ్గించుకోవాలి, అజోలా గుంతలు తవ్వాలి. ఆ తర్వాత 4 నుంచి 6 నెలల మధ్య విలువ జోడింపు. నెయ్యి తయారుచేసి వాట్సాప్లో అమ్మడం మొదలుపెట్టాలి. చివరిగా 7 నుంచి 12 నెలల్లో వ్యాపారాన్ని విస్తరించాలి. సైలేజ్ నిల్వ చేసుకుని సబ్స్క్రిప్షన్ మోడల్ ప్రారంభించాలి. చూశారా, ఇదొక కల కాదు, ఇదొక పక్కా ప్రణాళిక. ఇక ముగింపుకు వస్తున్నాం. ఈ మొత్తం ప్రయాణంలో మనం నేర్చుకున్నది ఒక్కటే: రైతు భవిష్యత్తు స్వాతంత్ర్యంలోనే ఉంది. ధర కోసం ఎదురుచూసే స్థాయి నుంచి ధరను నిర్దేశించే స్థాయికి ఎలా ఎదగవచ్చో ఇప్పుడు చూద్దాం.
ఈ ఫైనల్ టేబుల్ చూడండి. ఇదే మన మొత్తం విశ్లేషణకు సారాంశం. పాత పద్ధతిలో నెలకి వచ్చే నికర లాభం 11,500 రూపాయలు. అదే త్రీ గేదెల సామ్రాజ్యం పద్ధతిలో ఏకంగా 43,000 రూపాయలు, దాదాపు 4 రెట్లు ఎక్కువ. కాని డబ్బుల కన్నా ముఖ్యమైనది కింద ఉన్న పదం, డిపెండెంట్ నుంచి ఇండిపెండెంట్గా మారడం, ఆధారపడటం నుంచి స్వతంత్రంగా బతకడం. అదే అసలైన విజయం.
చివరిగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. బహుశా వ్యవసాయ భవిష్యత్తు అంటే పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు, భారీ యంత్రాలు కాదేమో. ఇలాంటి చిన్న, తెలివైన, స్వతంత్ర రైతుల చేతుల్లోనే ఉందేమో. దీని గురించి ఆలోచించండి.